లాస్ట్ వీడియోలో ఏంటంటే కామెంట్స్ పెట్టి ఒక వీడియో చేస్తామని చెప్పాం కదండి. ఈరోజు కామెంట్ ఏంటంటే మన సబ్స్క్రైబర్ ఏంటంటే లవ్ బర్డ్స్ కలర్స్ గురించి అయితే చెప్పమని చెప్తున్నారండి. అంటే Budgies కలర్ గురించి అనేది. ఎలా ఏంటంటే ఇంకో కామెంట్ అయితే వచ్చింది, సిక్స్ మంత్స్ పోయిన తర్వాత ఈ బీడింగ్స్ అనేది ఎన్ని ఇయర్స్ చేస్తాయని చెప్పేసి అడుగుతున్నారు. దాని గురించి కూడా వీడియో చేయడం జరుగుతుంది. అంటే రెండు కామెంట్ల గురించి కూడా ఈ వీడియోలో అయితే మనం క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు కానీ మన వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా అనేది మీరు అనేది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగంటే లైక్ చేయండి వీడియో అనేది, డెఫినెట్గా వీడియో మీకు నచ్చుతుంది. ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఏంటంటే Budgies కలర్ గురించి అయితే మాట్లాడుకుందామండి. నేనైతే కామెంట్ బట్టి ఏమనుకుంటున్నానంటే Budgies కలర్ ఏ కలర్ అయితే బ్రీడింగ్ అవుతాయని చెప్పి ఎక్కువ బీడింగ్స్ అవుతాయని చెప్పేసి అడిగారేమో అనుకుంటున్నాను. మేబీ వేరేది ఏమైనా అయితే మాత్రం దాని కూడా కింద కామెంట్ చేయండి, ఇది కాదు భయ్యా వేరేది అడుగుతున్నామని క్లారిటీగా చెప్పండి. దాని గురించి వీడియో చేస్తున్నాను. ప్రజెంట్ ఏంటంటే నేను అయితే బీడింగ్ గురించి అనుకుంటున్నాను కాబట్టి బీడింగ్ గురించి చెప్పడం జరుగుతుందండి. మనకనేది తొందరగా బీడింగ్ అవ్వాలంటే మనకనేది చూస్తున్నది ఆకుపచ్చ కలర్ చూస్తున్నారు కదండి. ఈ Budgies అనేది తొందరగా అవుతాయండి. అంటే ఆకుపచ్చ కానీ బ్లూ కానీ మనకనేది వైల్డ్ అంటామండి. కానీ ఎక్కువ వైల్డ్ అనేది ఏంటంటే వైల్డ్ Budgies అనేది అంటే ఆకుపచ్చ వైల్డ్ Budgies అండి అనేది. ఇవన్నీ ఏంటంటే తొందరగా బీడింగ్ అయిపోతాయి మన దగ్గర. అలాగే తొందరగా ఎగ్స్ పెడతాయి, పిల్లల్ని కూడా అన్ని అన్ని ఎగ్స్ కూడా చక్కగా పిల్లలు చేస్తాయండి ఈ వైల్డ్ అనేవి. మనకు తొందరగా బీడింగ్ అయిపోవడం ఏంటంటే వైల్డ్ కాబట్టి తొందరగా బీడింగ్ అయిపోతాయి. అలాగే ఏంటంటే మీకు అనేది వైల్డ్ నుంచి వచ్చిన కొన్ని కలర్స్ అయితే ఉంటాయండి. మీకు అనేది బ్లూ నెక్స్ట్ గ్రీన్ కలిపి, లేదంటే వైట్ గ్రీన్ కలిపి, లేదంటే వైట్ బ్లూ కలిపి, అలా వైల్డ్ నుంచి వచ్చిన కలర్స్ కూడా మనకనేది తొందరగా బీడింగ్ అవుతాయి. కానీ మనకనేది కొంచెం లేట్ అవుతుంది అంటే మాత్రం అందరూ ఏంటంటే మనకు వైట్ కలర్ అనేది వైట్ కలర్, నెక్స్ట్ ఏంటంటే మనకు అనేది ఎల్లో కలర్, ఈ రెండు కూడా అల్బినోకి సంబంధించిన అండి. అల్బినో ఎప్పుడు కూడా మనకు అనేది మనకి బీడింగ్ అనేది కొంచెం స్లోగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే అలాగే ఎగ్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక ఆరు ఎగ్స్ పెట్టింది అనుకోండి, ఆరు ఎగ్స్ కూడా పర్ఫెక్ట్గా చేద్దాం మనకు గ్యారంటీ ఉండదు. అదే మనం అనేది వైల్డ్ అనుకోండి తొందరగా ఎగ్స్ చేస్తామని చెప్పి అనుకుంటాం, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఇవి మాత్రం గ్యారంటీ ఉండవు. అంటే అన్ని ఎగ్స్ చేస్తాయని గ్యారంటీ ఉండవు. అలాగనే పిల్లలు అన్ని పిల్లలు కూడా మనం చక్కగా పెంచి మన చేతికి ఇస్తాయని కూడా అది కూడా కొంచెం గ్యారంటీ ఉండదు. కానీ ఏది ఏమైనా సరే మీకు అనేది వందలో మీకు వందలు ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ మీకు అనేది వైల్డ్ తొందరగా బీడింగ్ అవుద్ది. బట్ అంటే ఎయిటీ పర్సెంట్ అంటే దీనికి దీనికి పెద్ద తేడా ఉండదు. బట్ ఏంటంటే ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ తేడా ఉంటుంది. కానీ ఎలాగని చెప్పేసి వైట్ బీడింగ్ అవ్వబోయా వైట్ పిల్లలు చేయమంటే వైట్ బీడింగ్లో అయితే వైట్ పిల్లలు చేస్తాయి. ఎందుకంటే నా దగ్గర వైట్ ఉన్నాయి, అయితే ఎలాగే అంటే మనకు అనేది ఎల్లో కలర్ ఉన్నాయి నా దగ్గర అనేది. కానీ ఈ వైల్డ్తో పోల్చుకుంటే మాత్రం మీకు అనేది చాలా తక్కువ. చూస్తున్నారు కదా మీరు నా దగ్గర లేవనుకుంటారని చెప్పేసి ఆ వీడియో కూడా మీకు పెడుతున్నాను. నా దగ్గర ఎల్లో కలర్స్ ఉన్నాయి, నెక్స్ట్ నా దగ్గర కూడా మనకు వైట్ కలర్ ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఒక ఇదివరకు అయితే ఏమైందంటే ఈ వైట్ కలర్ ఎల్లో కలర్ అనేది ఒక five years back six years back అనేది అంటే ఈ సపరేట్గా రేట్స్ ఎక్కువ అమ్మారు. ఎందుకంటే ఎల్బినా సంబంధించిన నెక్స్ట్ అంటే రేర్గా దొరుకుతాయి అని చెప్పేసి రేట్లు ఎక్కువ అమ్మారండి. రేట్లు ఎలా ఉండే అంటే ఒకప్పుడు అనేది ఈ white colour next yellow colour అనేది ఎనిమిది వందలు, ఒకళ్ళ దగ్గర వచ్చి వెయ్యి రూపాయలు, ఒకళ్ళ దగ్గర అంటే అప్పుడు ఏంటంటే ఒక six years seven years back అనేది ఈ పదిహేను వందలు కూడా అమ్మారు. అంటే మనకనేది కాక్టైల్స్ రేట్లు అమ్మారు ఒకప్పుడు. బట్ ఇప్పుడు ఏమైందంటే అందరి దగ్గర బీడింగ్లు అయిపోతున్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏమైందంటే వైల్డ్ కూడా ఒక్కోసారి అనేది మనకి ఎల్లో కలర్ పుట్టేస్తుంది, ఒక్కోసారి వైట్ కలర్ కూడా పుట్టేస్తుంది. వైల్డ్ కూడా అంటే మిక్స్ అయిపోవడం అంటే మనకు అనేది ఇప్పుడు ఇదివరకు అనుకోండి ఈ ఎల్లో కలర్ ఈ వైట్ కలర్ని సపరేట్ చేసి పెంచారండి. వీళ్ళు మాత్రం వేరే వాటితో వైట్ కానీ దేంతో కానీ కలిపారు కాదు. ఇప్పుడు ఏమవుతుందంటే కొంతమంది వైట్ తీసుకుంటున్నారు, దాంతోపాటు ఎల్లో కలర్ తీసేసుకుంటున్నారు. నెక్స్ట్ అలా మిక్స్ అయిపోయాయి మొత్తం. అలా మిక్స్ అయిపోవడం ఏంటంటే మనకు అనేది మొత్తాన్ని కూడా మిక్స్లో పుట్టేస్తుంది కాబట్టి ఇప్పుడు అందరూ కూడా ఒకే ప్రైస్ అమ్ముతున్నారు. కానీ కొన్ని దిక్కులు అనేది ఎల్లో కలర్ కొంచెం ఎక్కువ రేటు అమ్ముతున్నారు అని తెలిసింది, కానీ నేనైతే కన్ఫర్మ్గా చెప్పలేను. బట్ ఏదైనా ఏదేమైనా సరే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెటింగ్ రేట్ అంటే మాత్రం అన్ని Budgies ఒకే రేట్ అండి. మీకు అనేది కలర్ పేరుగా అమ్ముతున్నారంటే మాత్రం, బట్ ఏంటంటే అది వాళ్ళు చేస్తున్న మిస్టేక్ ఏమో కానీ అన్ని రే- అన్ని కలర్స్ కూడా ఒకే రేట్ అండి Budgies అనేవి. నెక్స్ట్ ఇప్పుడు కలర్ గురించి చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే సిక్స్ మంత్స్ దాటిన తర్వాత ఎన్ని అది ఎన్ని సంవత్సరాలు బీడి చేయొచ్చు అని అడుగుతున్నారు కాబట్టి దానికి ఏంటంటే ఫస్ట్ మనకు తెలుసుకున్న ముందు ఏంటంటే బజ్జీ అనేది ఎన్ని సంవత్సరాలు బతుకుతుందో తెలుసుకోవాలండి మెయిన్గా అనేది. ఎందుకంటే Budgies ఎన్ని సంవత్సరాలు బతుకుతాయో తెలుసుకున్న తర్వాత మనం బీడింగ్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ Budgies అనేది అంటే చాలామంది చెప్తూ ఉంటారు ఏంటంటే నైన్ ఇయర్స్ బతుకుతుంది, టెన్ ఇయర్స్ బతుకుతుంది అంటారు. అలాగే మనం గూగుల్లో సెర్చ్ చేసినా సరే నైన్ ఇయర్స్ బతుకుతుంది, టెన్ ఇయర్స్ బతుకుతుంది అంటారు. అంటే ఇప్పుడు మనం అనేది ఎవరో చెప్పింది కాకుండా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే మీకు చెప్తాను. నా దగ్గర అయితే ఫైవ్ ఇయర్స్ అయితే బతికిందండి. ఫైవ్ ఇయర్స్ బతికింది, ఫైవ్ ఇయర్స్ దాటింది. అంటే ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అనేది చనిపోవడం జరిగాయి. అంటే నేను అనేది స్టార్టింగ్ అంటే మీరు ఫైవ్ ఇయర్స్ పెంచారా భయ్ అంటే మాత్రం నేను పెంచానండి. ఎందుకంటే స్టార్టింగ్ నేను గూడు స్టార్ట్ చేసినప్పుడు ఒక పది పేర్లు తెచ్చాను. పది పేర్లు అంటే స్టార్టింగ్ అంటే నాకు వెంటనే సెవెన్ పేర్లు చనిపోయాయండి ఒకేసారి. మూడు పేర్లు ఉండిపోయాయి. ఆ మూడు పేర్లతోనే నేను అనేది అలాగ చిన్న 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 డెవలప్మెంట్ చేసుకుంటే అలాగనేది ఈ రోజు మీకు వీడియోలు చేసి అంత Budgies గురించి బాగా తెలుసుకోవడం జరిగిందండి. మనకు అనేది అంటే Budgies అనేది నా దగ్గర పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే నాకు అనేది ఫైవ్ ఇయర్స్ వరకు బతుకున్నాయండి. ఫైవ్ ఇయర్స్ బతుకున్నాయంటే మీకు ఎలా చెప్తుంటే ఫైవ్ ఇయర్స్లో కూడా నేను అనేది బీడింగ్ చేశాను. బిజీ రాబోద్దు ఎందుకు, ఎందుకంటే చాలామంది కూడా Budgies అనేది రెస్ట్ అవ్వమని చెప్తారు. బట్ నా Budgies అనేది నాకు రెస్ట్ అవ్వలేదు. ఇది ఏమైందంటే నేను పిల్లలు తీసిన వెంటనే మళ్ళీ పాట్స్ ఏదో ఉంటే అందులో ఎగ్స్ ఉండి, బట్ ఎగ్స్ తీసేసి మళ్ళీ అట్లా బాధపడ్డం ఎందుకని చెప్పేసి వదిలేసేవాడిని. మళ్ళీ ఎగ్స్ చక్కగా పిల్లలు చేసి ఇక్కడ మెయిన్గా ఏంటంటే బజ్జీ సిక్స్ మంత్స్ పోతే ఎన్ని సంవత్సరాలు బీడింగ్ చేయాలంటే మాత్రం అసలు మనం బీడింగ్ అనేది ఆపవసరం లేదండి, అసలు ఆపవసరమే లేదు. చాలామంది చెప్తారు బజ్జీ రెస్ట్ అవ్వాలంటే రెస్ట్ అవ్వాలి ఎప్పుడు మనం సరిగ్గా చూసుకోలేనప్పుడు, పర్ఫెక్ట్గా ఫుడ్ అవ్వలేనప్పుడు, పర్ఫెక్ట్గా వాటర్ అవ్వలేనప్పుడు, మనం సరిగ్గా చూసుకోలేనప్పుడు అప్పుడు ఆ టైంలో రెస్ట్ అవ్వచ్చు. ఎందుకంటే వాటి అనేది ఎనర్జీ పోద్ది. నెక్స్ట్ ఏంటంటే వాటి అనేది చూసుకునే వాళ్ళు ఎవరు ఉంటారు కాబట్టి చిక్ అయిపోయి చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, అప్పుడు రెస్ట్ అవ్వచ్చు. కానీ పర్ఫెక్ట్గా ఉండి నీట్గా ఉన్నప్పుడు ఏంటంటే వాటికి మనం రెస్ట్ ఎందుకు ఇస్తాం? అసలు యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు మనం కాబట్టి ఆపేస్తున్నాం, అదే బయట బర్డ్స్కి మనం ఆపేయగలమా? ఆపలేం కదా. వాటి టైం ఉన్నంతకాలం పెడతాయి, టైం లేనంత వరకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆగిపోతాయి. నా దగ్గర ఐదు సంవత్సరాలు పోయిన తర్వాత బీడింగ్ అనేది ఆఫ్ చేసేసాయి. ఒక ఏంటంటే ఒక టూ మంత్స్ వన్ మంత్ ఉన్నాయి, వన్ మంత్ టూ మంత్స్ ఉండిన తర్వాత సడన్గా అనేది చనిపోవడం జరిగింది. కానీ చనిపోయినంత వరకు కూడా అంటే ఆ రోజు నైట్ వరకు కూడా ఫుల్ హెల్తీగా ఉన్నాయి. బట్ ఏంటంటే మా ఇంట్లో ఏమన్నారంటే గోల ఎక్కువైపోయి చనిపోయి అన్నారు. బట్ నేను అలాంటి పట్టించుకోను, కానీ మేబీ చనిపోవడం చనిపోయి మూడు పేర్లు కూడా చనిపోయాయి నాకు అనేది. కానీ మూడు పేర్లు కూడా రెండు పేర్లు పర్ఫెక్ట్గా నా దగ్గర ఐదు సంవత్సరాలు అయితే ఎక్స్పెక్ట్ అయ్యి పిల్లలు చేసాయి. ఏంటంటే నాకు అనేది నెక్స్ట్ ఇంకోటి సమ్మర్ సీజన్లో కూడా నేను బీడింగ్ అయితే ఆపను. నా వీడియోలు చూడండి ఒకసారి, సమ్మర్ సీజన్లో అసలు నేను బీడింగ్ అయితే అసలు ఏ సీజన్లో కూడా నేను బీడింగ్ అయితే ఆపను. ప్రతి సీజన్లో కూడా నా దగ్గర అనేది ఎగ్స్ పెడితే పిల్లలు చేస్తే ఆ పిల్లల్ని మళ్ళీ షాప్కి ఇస్తాను. నా రొటీన్స్ అనేది అదే చేస్తూ ఉంటాను.
బట్ నేను అనేది కౌంట్ ఎందుకు పెంచలేదంటే నాకు అనేది చుట్టుపక్కల డిస్టర్బెన్స్ ఉండకూడదని చెప్పేసి నేను అది కూడా Budgies అనేది షాపులకి ఇచ్చాను తప్ప నేను కౌంట్ పెంచుకోలేదు. అంటే మనం కౌంట్ పెంచుంటే పాటికి ఏడు సంవత్సరాలు మన దగ్గర పెద్ద ఫామ్ అయి ఉన్నాం. బట్ ఏంటంటే నాకున్న స్థాయిలో ఏంటంటే అవి పెంచుకోవడానికి అనేది అవకాశం అనేది తక్కువ ఉంది కాబట్టి ఆ తక్కువలో ఉన్న దాంట్లో మనం వేరే బీడింగ్లు చేస్తాం. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. Budgies అనేది ఎన్ని సంవత్సరాలు బీడింగ్ చేసుకోవచ్చు, అవి బీడింగ్ అయినంత వరకు చేసుకోవచ్చు. ఆ బీడింగ్ అవ్వాలంటే ఇలా అయ్యే ఆగిపోతాయండి. మీకు మళ్ళీ ఉదాహరణ చెప్తున్నా, ఎవరైనా కింద కామెంట్ చేయ భయ్యా Budgies చిక్ అయిపోతే భయ్యా Budgies మరి రెస్ట్ అయిపోతే పాపం భయ్యా అనకండి. ఎందుకంటే బయట బర్డ్స్కి ఎవరైనా వెళ్ళి ఆపుతున్నారా? అది ప్రకృతి ధర్మం. అవి మీట్ అవ్వాలి, మీట్ అవుతేనే కదండి మీకు అర్థం అవ్వట్లేదు. అంటే ఇప్పుడు మనం మ్యారేజ్ చేసుకుంటాం, ఈ చిన్నపిల్లలకి అర్థం అర్థం అవ్వకపోవచ్చు. ఈ వీడియో అనేది కొంచెం అర్థం చేసుకోండి. పెద్దోళ్ళకైతే మాత్రం ఇప్పుడు మనకు సపోజ్ మనకు మ్యారేజ్ అవుద్ది, చెప్పకూడదు ఇలాంటి విషయాన్ని కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. మ్యాక్సిమం అర్థమైంది అనుకుంటున్నానండి. ఇది ప్రకృతి ధర్మం ప్రకారంగా ఈ మీటింగ్లు అవుతాయి, చక్కగా ఎక్స్పర్ట్ పిల్లలు చేస్తాయండి. ఇంకెంతకంటే వివరంగా నేను చెప్పలేను. చాలామంది కూడా ఫోన్లో కూడా ఇదే పరిస్థితులు అడుగుతున్నారు. బట్ వాళ్ళకు కూడా చెప్పలేము, ఎక్కువ లేడీస్ కూడా చేస్తున్నారు. బట్ ఏంటంటే వాళ్ళకు కూడా మనం చెప్పలేకపోతున్నాం బీడింగ్ గురించి వాటి గురించి అనేది. దయచేసి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మీరు కామెంట్ చేయండి, కామెంట్ బట్టి వీడియో చేయడం జరుగుతుంది. బట్ ఏంటంటే ఇబ్బంది ఉన్నా సరే ఇంకా తప్పని పరిస్థితుల్లో వీడియోలు చేయాల్సి చేయవలసి వస్తుందండి బీడింగ్ గురించి అనేది. బట్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం అనేది ఒక్కసారి బీడింగ్ స్టార్ట్ అయిన తర్వాత మనం పెంచుకున్నంత పెంచుకోవచ్చు అండి. అంతవరకు బీడింగ్ చక్కగా చేస్తే. సమ్మర్ సీజన్లో బీడింగ్ ఎందుకు ఆపేయాలి అంటారంటే, నేను ఎందుకు ఆపనంటే దాని గురించి కూడా ఒక వీడియో చేశాను. ఎందుకంటే సమ్మర్ సీజన్లో బీడింగ్ ఆపాలి, కానీ బట్ ఏంటంటే మన దగ్గర కూలింగ్ ఉన్నప్పుడు మాత్రం బీడింగ్ అయితే ఆపవసరం లేదు. దాని గురించి ఒక వీడియో చేశాను, ఒకసారి చూడండి. బట్ ఏది ఏమైనా సరే మనం అనేది Budgies అనేది లైఫ్ టైం బీడింగ్ చేస్తే అవి బీడింగ్ చేయలేనప్పుడు మాత్రం అయ్యే ఆగిపోతాయండి. మీకు అనేది ఎటువంటి ప్రాబ్లం లేదు, మీరేం ఆపవసరం లేదండి, అయ్యే ఆగిపోతాయండి. మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అలాగే కలర్ గురించి కూడా ఇందాక నాకు వచ్చిన డౌట్ అయితే వచ్చింది ఆ కామెంట్ అనేది, బట్ నేను కింద రిప్లై ఇద్దాం అనుకున్నాను, కానీ ఈ వీడియో కూడా ఎలా చేద్దాం చెప్పి చేయడం జరిగింది. మీ కలర్ గురించి దానికి సంబంధించిన వీడియో కాదు భయ్య అంటే మాత్రం మీరు వివరంగా కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ ఆ వీడియో చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో మొత్తం అర్థమైతే మాత్రం కొన్ని కొన్ని కొంచెం మాటలు కొంచెం బాగోవు, కొంచెం ఏంటంటే ఈ కొంచెం బీడింగ్ గురించి కాబట్టి అందులో కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకున్నందుకే చూసుకొని చూడండి. బట్ నాకు కూడా నోరు తడబడుతుంది కంటిన్యూ వీడియో కూడా అని కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని చూడండి. బట్ ఏంటంటే బీడింగ్ విషయంలో కొన్ని కొన్ని ఎలాంటి విషయాలు మాట్లాడాల్సి వస్తుందండి. బట్ తప్పుగా అర్థం చేసుకోకండి. మన వీడియోస్ అనేది ఎక్కువ అనేది లేడీస్ జెంట్స్ ఎక్కువ చూస్తారు, ఎక్కువ మాత్రం లేడీస్ చూస్తున్నారు మన ఛానల్ అనేది. బట్ కొంచెం ఏమనుకోకండి, ఇబ్బందిగా ఉండే మాటలు ఏమైనా ఉంటే మాత్రం. బట్ బీడింగ్ గురించి కాబట్టి అలాంటి మాటలు చెప్పవలసి వచ్చింది. Okay friends, thank you watching.